Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో ఓ కొండ చిలువ కలకలం రేపింది. ముదిమాణిక్యం గ్రామానికి చెందిన ఓ వ్యక్తికి సంబంధించిన యాక్టివా స్కూటీ వాహన ఇంజన్లోకి దూరింది. ఇందుర్తి గ్రామానికి చెందిన మంతెన శ్రీకాంత్ అనే యువకుడు గమనించి యాక్టివా బైక్ కింద ఉన్న పామును దాదాపు ముప్పై నిమిషాల పాటు శ్రమించి బయటకు తీశాడు. ద్విచక్ర వాహన యజమాని ఊపిరి పీల్చుకున్నారు. కొండ చిలువను పక్కనే ఉన్న పొదల్లోకి వదిలేశారు. ఎంతో శ్రమించి పాము బయటకు తీసిన శ్రీకాంత్కు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
అందుకు మెల్లగా ఇలా ఆటుగా గిరా గిట్లా ఆటు గిట్లా గిరంగా ఆటు అనంగా రాదు గిరంగా ఆటు స్కూల్ రైడ్ పట్టుకో లాటు గిరంగా. ఓ పెద్ద మనిషి అనంగా రాదే.
అది మళ్ళీ ఎట్లా నొక్కుతాడు, మంచిగా పట్టుకుంటాడు.
ఇట్రా అన్న నువ్వు ఇట్రా స్కూల్ రైడ్ పట్టుకో ఇట్రా
పాము జాతున్నాయి బాయిలా.
లాటు అట్లా లాటుగా లాడు మొత్తం. ఏదే ఓహో గిల్లు ఉన్నది అగో.
పొడు పొడు దాన్ని అందుకని పొడు, మళ్ళీ కొత్తది అది.
ఏ మంచిగా ఉన్నది అది మా కొండశిలో పిల్ల అది.
ఇట్రా ఇదిగిరా బై రా.
సరే.
ఏ మన్ను తినే పని జరుగుతున్నది.